ఇప్పుడు కాలు నేను ఎందుకు వేస్తారు కాలువా ఇప్పుడు నేను చెప్పాడు మీరందరు కలిసి ఇంటి దగ్గర వాళ్ళు ఇంకుడు గుంతలు తవ్వుకోవాలా నిజం చెప్పాలంటే అది కూడా చెప్తా ఎందుకో కాలు వేసినాను నేను ఈడ ఆల్రెడీ వేసినాను కాబట్టి చెప్తున్నా వేరే ఊర్లలో దానికి గబ్బు చేస్తారు దాంట్లో అన్నీ వేస్తారు ఎవరు క్లీనింగ్ రారు మళ్ళా ఏం చెప్తావు క్లీన్ చేసిపో నాకు ఫోన్ కొడతావు వచ్చి క్లీన్ చేయండి మళ్ళీ నేను దానికోసం రావాలా అందుకు కొత్తగా ఏం చేస్తున్నారంటే కాలువలు ఎక్కడ ఇయ్యట్లా ఇవ్వకోకుండా ఇంకుడు గుంతలు ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు తోకొని మీరు బాత్రూమ్ల దగ్గర ఏమైతే ఉన్నాయో అక్కడే అన్నీ కడుక్కోవాలా ఉతుక్కోవాలా అది దాని అర్థమైందా మీరు ఈజీగా అడుగుతారు కాలువలు తప్పేం లేదు నాకు కూడా ఉంది కోరిక ఏం తప్పు లేదమ్మా లేదు ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు అంతగా ఇవి కాదమ్మా ఎందుకంటే ఇంకుడు గుంతలు అంటే ఏదో ఒక గుంత తోపి దాంట్లో పోయడం కాదు దానికి వేరే వేరే దానికి రాళ్ళు వేస్తారు చిన్న గుడుకు రాళ్ళు వేస్తారు పెద్ద రాళ్ళు వేస్తారు బొగ్గేస్తారు వేస్తారు రొంత దానికి రింగులు పెడతారు ఇవన్నీ ఉంటాయి సరేనా అందుకే అమ్మా మనం చేయాలి అవి పెద్ద కిందికి దోవ తీయాలి కొత్త ఇల్లులన్నీ అంతే కానీ ఏం చేద్దాం మీకు ఆ కాలంలో తెలియక మీరు ఇట్లా చేసినారు మీ హక్కు అడిగేదానికి అడిగినారు నేను ప్రయత్నం చేస్తా అని చెప్తున్నా రేపు అయితే కాలువలు రావు ప్రయత్నం చేద్దాం ఏమన్నా ముందు ముందు వస్తాయేమో చూద్దాం ఇప్పుడు నేను కాలు అంటే మొత్తం తవ్వాలా రోడ్ అంతా మళ్ళా రోడ్ అంతా ఇయ్యాలా ఏడైతుంది కాదు చూద్దాం ఈసారి రోడ్లు అయినా గెలిపించండి పోయిన సరే ఇట్లా వేయాల ఏంటికి వెళ్ళేదో నాకు అర్థం కాలే ఏం బాగుపడ్డారు ఫ్యాన్కి వేసి బాగుపడ్డారా కాదు లెక్క దండి పడినట్టుంది ఈ ఐదేళ్లలో దండి పడిందా పెంచాలేదా ఏం పడలేదా ఒడి పడుతుంది ఎంతమందికి పడుతుంది ఓ బాపే ఉంది సోబాబు ఇద్దరు పిల్లల ఈసారి మన సైకిల్లో ఇద్దరికిస్తారు ఎంత ఐదు మంది ఉంటే ఐదు మంది సిలిండర్ వాడతారా లేదా మీరు ఇళ్ళల్లో ఏం వాడతారు పొయ్యి కట్టా సిలిండరా గ్యాస్ ఉందా ఎన్ని వాడతావు సంవత్సరానికి అందాజుగా చెప్పు ఒక ఆరు వాడతావా ఏడు వాడతావు నాకు తెలిసి మన కుటుంబం అంటే నాకు తెలిసి ఒక ఆరో ఏడో వాడతావు తెలుగుదేశం వచ్చింది అనుకో మూడు ఫ్రీ ఇస్తున్నాడు నీకు సిలిండర్లు అర్థమైందా ఇంకా ఇంకేం కాదు చెప్పు ఇంకేమేం కాదు చెప్తే అన్ని కూడా తెచ్చేద్దాం బస్సు ఏడికి పోతుంది ఎప్పుడు అమావాస్యకు ఒకసారి ఏం బస్సు పోతామా బస్సులో పోతావా ఇంకా అది కూడా ఫ్రీ అంట ఇక నువ్వే ముసిముసి నవ్వులు పెడుతున్నావు అడ్డం పెట్టుకొని వారిని ఇంకా ఇంకేందో కూడా ఉంది చూడు దాంట్లో ఏంది ఆడ ఇది మన స్థితి చెప్తాము ఇది మహాశక్తి కాదు మహాశక్తి చెప్పినావా అది చెప్పినాము నిరుద్యోగ ప్రతి ఎవరు లేరా పెద్దోళ్ళు మన దాంట్లో చదువుకొని డిగ్రీ చదివిన వాళ్ళు నువ్వేం చదువుకున్నావు నీకు నాకు వర్తిచ్చేది అట్లయితే వెళ్తాం దాన్ని ఇంకా మహాశక్తి ఆడబిడ్డనిది పదహైదు వస్తుంది అది వస్తుందిలే నీకు వయసు ఉంటుంది దానికి అరవై ఎనిమిది అరవై ఐదు వరకు పోయేస్తా ఇవన్నీ నాకు యాలు చెప్తావు నాకు ఖాళీ చేసిపో అంటావా అంతే కదా తప్పేముంది అడగాల చెయ్యి సైకిల్కి ఈసారి ఆ రోడ్ వేసినది కూడా నేనే పోయినసారి అర్థమైందా ఐదేళ్ళలో ఏడు ఏమి వేయలే మీకు అర్థమైందా ఆ రోడ్లు వేసినది కూడా పోయిన తోరి మేము ఉన్నప్పుడే కదా వేసిండేది మళ్ళా చేద్దాం మళ్ళీ ఊరిని ఇంకా బాగా చేద్దాము పోయేస్తా